హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. మా సబ్స్క్రైబర్స్లో ఒకళ్ళు గుమ్మడికాయ ముగ్గు, ఇంకొకటి గంగిరెద్దుల ముగ్గు వేసి చూపించమన్నారండి. ఈరోజు మేము గుమ్మడికాయ ముగ్గు వేసి చూపిస్తున్నాము. ఈ ముగ్గు చాలా ఈజీగా వేసుకోవచ్చండి. మరి ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను. ఇది 9 చుక్కలు, 3 వరుసలు, 3 వచ్చే వరకు అండి. ఈ ముగ్గు సరిచుక్కేనండి. ఇదిగోండి, 9 చుక్కలు 3 సార్లు 3 వచ్చే వరకు వేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఎలా గీయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ 3 చుక్కలు ఉన్నాయి కదండి. కొంచెం ఇలాగా మూడింటిని ఇలాగా జాయిన్ చేసుకోవాలి. కొంచెం కరువిస్తున్నట్టు రావాలండి. ఇప్పుడు ఈ 3 మధ్యలో చుక్క నుంచి ఈ చుక్కకి ఇలా చిన్నగా ఒక కర్వ్ లాగా రావాలండి. ఇలా జాయిన్ చేయాలి ఈ చుక్క నుంచి ఈ చుక్కకి రెండు వైపులా ఇలాగా. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ చుక్క జాయిన్ చేసుకుంటే రావాలి, చిన్న సర్కిల్ లాగా రావాలి, సెమీ సర్కిల్ ఇలాగా. ఇటువైపు కూడా అలానే ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఈ చుక్క నుంచి ఇలాగా సర్కిల్ లాగా గీసుకోవాలి, సెమీ సర్కిల్, హాఫ్ సర్కిల్ లాగా. ఇదిగోండి ఇదిగోండి. ఇప్పుడు ఈ చుక్క నుంచి ఇలాగా, ఇదిగోండి ఇక్కడ ఈ చుక్క నుంచి ఇలా గీసుకోవాలండి. ఇదిగోండి, గుమ్మడికాయ పైన ఇక్కడ ఇలా ఉంటుంది కదండి, ఇది ఇలా గీసుకోవాలి చుక్కలు లేకపోయినా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక తీగలాగా ఇలా గీసుకోవాలండి ఇక్కడ దాకా. ఇదిగోండి ఇలాగా ఇలా గీసుకొని చుక్క నుంచి ఒక ఆకులాగా గీసుకోవాలి, చుక్కలు ఏముండవు, ఇలాగా ఆకులాగా గీసుకోవాలి. అంతే అండి, గుమ్మడికాయ గీయటం అయిపోయింది. ఇలాగా మిగతా 3 వైపులా కూడా గీసుకోవాలి. 4 వైపులా గుమ్మడికాయలు గీసాం కదా. ఇప్పుడు సెంటర్లో ఎలా గీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ 6 చుక్కలు ఇక్కడ నుంచి ఇదిగోండి లైన్స్ గీయండి ఇలా స్ట్రైట్గా ఇలాగా, ఇక్కడ ఇలాగ గీద్దాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్కకి ఇలాగా, ఈ చుక్కకి ఇక్కడ నుంచి ఇలాగా జాయిన్ చేసుకుందాం. ఇలాగా ఇలాగా అయిపోయిందండి గీయటం. చూడటానికి చాలా బాగుంది కదండి ఈ గుమ్మడికాయ ముగ్గు. ఈ ముగ్గుకి రంగులు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. మరి రంగులు వేశాక ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఈ ముగ్గుకి రంగులు వేయటం అయిపోయింది. ముగ్గుకి రంగులు వేస్తే చాలా బాగుంది కదండి చూడటానికి. మీకు నచ్చిందా ఈ ముగ్గు? మీకు నచ్చితే ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.